తప్పకుండా ఈ విజయ్ నీ కోసం, నీ ప్రేమ కోసం ఏ రోజైనా ఏ క్షణమైనా ఇలాగే వేచి ఉంటాడు అని ఆమె పెదవులపై చిన్నగా తన పెదవులను అద్దుతాడు విజయ్. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వింటున్నది ChandraVarshini Audio Story's నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 135. ఇక్కడ గెస్ట్ హౌస్ నిశ్శబ్దంగా ఉంది. కానీ అమరేందర్ మనసులో మాత్రం నిన్నటి ప్రెస్ మీట్ తాలూకు దృశ్యాలు తుఫాన్లా రేగుతున్నాయి. 25 ఏళ్ల తర్వాత భార్యను చూసిన ఆనందం కంటే తనను చూసి ఆమె కళ్ళల్లో కనిపించిన ఆ నిశితమైన నిశ్శబ్దం, ఆ వేదన అతన్ని పిండేస్తుంది. గెస్ట్ హౌస్ ఆవరణలో గాలి కూడా భారంగా వీస్తున్నట్లుంది. వరండాలో కూర్చున్న అమరేందర్ కళ్ళ ముందు నిన్నటి ప్రెస్ మీట్ దృశ్యాలు ఒక సినిమా రీలులా తిరుగుతున్నాయి. 25 ఏళ్ల నిరీక్షణ తర్వాత తన ప్రాణప్రదమైన మల్లికను చూశాడు. కానీ ఆ కలయికలో మధురమైన పలకరింపు లేదు. కేవలం నిశ్శబ్దం, గడ్డకట్టుకుపోయిన వేదన మాత్రమే ఉన్నాయి. అమరేందర్ శూన్యంలోకి చూస్తూ తనలో తాను కుమిలిపోతుంటాడు. ఒకప్పుడు మల్లిక ముఖం వికసించిన తామర పువ్వులా ఉండేది. కానీ నిన్న చూసిన మల్లిక నిశ్చలంగా ఉన్న సముద్రంలా ఉంది. ఆ గంభీరత వెనుక ఎన్ని అవమానాలు, ఎన్ని కన్నీళ్లు, ఎంతటి ఒంటరి పోరాటం దాగి ఉందో తలుచుకుంటే అతని గుండె తరుక్కుపోతుంది. మళ్ళీ ఇప్పటికి నువ్వు అదే నిండుతనంతో ఉన్నావు. కానీ ఆ నిండుతనంలో ఉన్న వెలుగు ఎక్కడో మాయమైంది. ఆనాడు నా ప్రాణాలు కాపాడుకోవడానికి, నిన్ను ఆ ప్రమాదం నుండి దూరం చేయడానికి నేను తీసుకున్న నిర్ణయం నీ జీవితాన్ని ఇలా మార్చేస్తుందని అనుకోలేదు. అందరూ ఉండి కూడా అనాథలా నువ్వు పడ్డ కష్టం గుర్తొస్తే నాకు మరణం కూడా సరిపోదు. మళ్ళీ నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారి గడ్డంపై కారిపోతుంటాయి. భార్యకు 25 ఏళ్ల యవ్వనాన్ని, తోడుని దూరం చేసిన దోషిలా తనని తాను అసహించుకుంటున్నాడు అమరేందర్. సరిగ్గా అదే సమయంలో గెస్ట్ హౌస్ గేట్ తీసుకుని వీజే కారు లోపలికొస్తుంది. కారు రావడం, ఆగిపోవడం, డోర్స్ ఓపెన్ అయిన సౌండ్ వినిపించిన అమరేందర్ మాత్రం రియాక్ట్ కాలేదు. అతని ప్రాణం ఇంకా నిన్నటి ఆ ప్రెస్ మీట్ దగ్గరే ఆగిపోయిందేమో. విజే ఇంకా స్వప్నిక కారు దిగి లోపలికి వస్తారు. కూర్చుని ఉన్న తండ్రి వీపు వైపు నుండి చూసిన స్వప్నికకు ఆయన కృంగిపోతున్న తీరు అర్థమైపోయింది. ఆమె నెమ్మదిగా నడిచి వెళ్ళి ఆయన భుజంపై చేయి వేసి, నానా అని ఆర్తిగా పిలుస్తుంది. ఆ పిలుపుతో అమరేందర్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చాడు. కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగితే తన బిడ్డను చూసి బలవంతంగా ఒక చిరునవ్వు నవ్వడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. వచ్చారా అమ్మ? మీ అమ్మ నన్ను చూసి కూడా ఏమీ మాట్లాడలేదు స్వప్ని. నేను బ్రతికున్నానన్న సంతోషం కంటే ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అని నిలదీతే ఆవిడ కళ్ళల్లో ఎక్కువగా కనిపించింది. ఆవిడ పడ్డ ప్రతి కష్టానికి నేనే కారణం అనిపిస్తుంది అని వణుకుతున్న గొంతుతో అంటాడు అమరేందర్. విజయ్ దగ్గరికి వచ్చి అమరేందర్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటాడు. అతని ముఖంలో ఎప్పుడూ ఉండే ఆ గాంభీర్యం ఉన్న అమరేందర్ ఆవేదనను చూసి అతని కళ్ళు కూడా కొంచెం చెమ్మగిల్లుతాయి. మావయ్య, అది కోపం కాదు, షాక్. 25 ఏళ్లుగా ఒక మనిషి లేడని నమ్మి తన చుట్టూ ఒక గోడ కట్టుకున్న ఆవిడ ఒక్కసారిగా మీరు కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేసరికి ఏం చేయాలో తెలియక అలా ఉండిపోయారు. అత్తయ్య గంభీరంగా ఉన్నారంటే అది ఆవిడ చేసిన పోరాటానికి గుర్తు. ఆవిడ ఆత్మగౌరవాన్ని మీరు గౌరవించాలి అని అంటాడు విజయ్. గౌరవిస్తాను విజయ్, కానీ నా గుండెల్లో రగులుతున్న మంట ఆవిడకు ఎలా అర్థమవుతుంది? ఒక తండ్రిగా నా కూతురికి అండగా ఉండలేకపోయాను. అలాగే ఒక భర్తగా తనకి తోడుగా ఉండలేకపోయాను. ఈ 25 ఏళ్ల శూన్యాన్ని నేను ఎలా భర్తీ చేయాలి అని బాధపడతాడు అమరేందర్. ఆయన పడుతున్న మానసిక సంఘర్షణ చూసి స్వప్నిక కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. విజయ్ మాత్రం చాలా స్థిరంగా, కాలం చేసిన గాయాన్ని కాలమే మాన్పుతుంది మామయ్య, కానీ మనం వేసే ప్రతి అడుగు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని భరోసా ఇస్తాడు. అమరేందర్ శూన్యంలోకి చూస్తూ భారంగా నిట్టూరుస్తాడు. తను ఒక మాట కూడా మాట్లాడలేదు విజయ్, కనీసం నన్ను నిలదీయలేదు, ఎందుకు వదిలి వెళ్ళావు అని అడగను కూడా లేదు. తను అలా మౌనంగా వెళ్ళిపోతుంటే నా గుండెలో వేల సూదులు గుచ్చినట్టు అనిపించింది. నేను బ్రతికే ఉన్నానని తెలిసిన ఆవిడ కళ్ళల్లో సంతోషం కంటే ఈ 25 ఏళ్ల ఒంటరితనం ఇచ్చిన గాయమే ఎక్కువగా కనిపించింది అని కన్నీళ్లతో ఫీల్ అవుతాడు అమరేందర్. స్వప్నికకు తన తండ్రి పడుతున్న బాధను ఎలా దూరం చేయాలో అర్థం కాలేదు. నాన్న, అమ్మ గుండెల్లో గడ్డ కట్టుకుపోయిన బాధ ఇన్నేళ్లుగా మిమ్మల్ని తన గుండెల్లో దేవుడులా దాచుకుంది. ఒక్కసారిగా మీరు ప్రాణంతో తన కళ్ళ ముందు కనిపించేసరికి ఆవిడ మనసు ఆ నిజాన్ని తట్టుకోలేకపోయిందేమో అని స్వప్నిక కూడా విజయలానే నచ్చజెప్పాలని చూస్తుంది.
మల్లిక ఎంత గట్టిదో నాకు తెలుసు. కానీ నిన్న ప్రెస్ మీట్లో తన చూపుల్లో ఒక రకమైన శూన్యం ఉంది. తన భర్త తనని అన్యాయం చేసి వెళ్ళిపోయాడనే ఆవేదన ఆవిడను ఇంకా దహిస్తుంది. తనను అలా చూడటం కంటే నన్ను పట్టుకొని ఏడ్చినా కొట్టినా నాకు ఇంత బాధ ఉండేది కాదు. తన మౌనం నన్ను చంపేస్తుంది విజయ్. ఆవిడకు నేను ఎలా సమాధానం చెప్పుకోవాలి అని దద్గద స్వరంతో అంటాడు అమరేందర్. ఆయన చేతులు పట్టుకుని, మామయ్య, అత్తయ్య బాధలో న్యాయం ఉంది. కానీ ఆవిడకు ఇంకా పూర్తి నిజం తెలియదు కదా. మీరు ప్రాణభయంతోనో స్వార్థంతోనో ఆవిడను వదిలి వెళ్ళలేదని, ఆవిడ ప్రాణాలు కాపాడటం కోసమే దూరంగా ఉండిపోయారని తెలిసిన రోజు ఆ మౌనం వీడిపోతుంది. ఆ ప్రెస్ మీట్ పెట్టడం వెనుక నా ఉద్దేశం కూడా అదే. ఆవిడ మనసులో ఉన్న అలజడి బయటకు రావాలి. అప్పుడే అసలైన పరిష్కారం దొరుకుతుంది అని దృఢంగా అంటాడు విజయ్. నాకు తెలుసు విజయ్, కానీ 25 ఏళ్ల కాలాన్ని నేను వెనక్కి తీసుకురాలేను కదా. ఆవిడ పడ్డ ప్రతి కన్నీటి చుక్కకి నేనే కారణం. ఇప్పుడు ఆవిడ ముందు నిలబడే అర్హత నాకు ఉందో లేదో అని భయంగా ఉంది అని దిగులుగా అంటాడు అమరేందర్. నాన్న, అమ్మకి మీ మీద ఉన్నది ప్రేమ. ఆ ప్రేమే ఆవిడను ఇన్నాళ్ళు బ్రతికించింది. మీరు చేసిన త్యాగం ఆవిడకు అర్థమయ్యేలా చెప్పడానికి మేము ఉన్నాం కదా. మేము దగ్గరుండి చూసుకుంటాం. మీరు ధైర్యంగా ఉండండి అని అంటుంది స్వప్నిక. అమరేందర్ తలదించుకుని కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఒకవైపు భార్యను దూరం చేసుకున్నాననే బాధ, మరోవైపు ఆమె తనని క్షమిస్తుందా లేదా అని భయం వెంటాడుతుంది. 25 ఏళ్ల రహస్యాల పొరలు ఒక్కొక్కటిగా విడిపోతున్న వేళ ఆ గెస్ట్ హౌస్లో భావోద్వేగాల ప్రవాహం ఉప్పొంగుతుంది. స్వప్నిక జ్యోతికలు ప్రాణాలతో ఉండటం ఒక ఎత్తైతే, జ్యోతిక ఎవరన్నది తెలియడం మరొక ఎత్తు. అప్పుడే అక్కడికి వచ్చిన జ్యోతికను ఆమె భర్త హేమంత్ ఇంకా బాబీని చూసిన వెంటనే స్వప్నిక పరుగున వెళ్ళి జ్యోతికను హత్తుకుంటుంది. ఇన్నాళ్ళు అమరేందర్ నీడలో వాళ్ళిద్దరూ అక్క చెల్లెలుగానే పెరిగారు. జ్యోతిక తన సొంత అక్క కాదని తెలిసిన తన భర్త విజయ్కి ఆమె సొంత అక్క అని, తనకు ఆడపడుచు అని తెలియడంతో స్వప్నిక ఆనందానికి అవధుల్లేవు. కానీ అందరి చూపు విజయ్ వైపే ఉంటుంది. ప్రపంచంలోనే బెస్ట్ బిజినెస్ మ్యాన్గా ఎప్పుడూ ముఖంలో ఎలాంటి భావాలు కనపడనివ్వని ఐరన్ మ్యాన్ లాంటి యాటిట్యూడ్ విజయ్ది. తన రక్తం పంచుకు పుట్టిన అక్క తన కళ్ల ముందే ఉందన్న నిజాన్ని అతను విన్నప్పుడు అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇన్నాళ్ళు జ్యోతికను తన భార్యకు అక్కగా భావించిన విజయ్కి ఆమె తన సొంత అక్క అని తెలియడం ఒక మధురమైన షాక్ తగులుతుంది.
విజయ్ నెమ్మదిగా జ్యోతిక దగ్గరకు నడుస్తాడు. లోపల భావాలు సుడిగుండంలా ఉన్న తన యాటిట్యూడ్ని మేనేజ్ చేస్తూ ముఖంలో ఆ గాంభీర్యాన్ని అలాగే ఉంచుతాడు. కానీ అతని కళ్ళల్లో ఒక చిన్న మెరుపు, ఒక తెలియని ఆర్ద్రత దాగుంది. సో మొత్తానికి బిజినెస్ డీల్స్ లాగే లైఫ్ కూడా ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిందన్నమాట నాకు. ఇన్నాళ్ళు నిన్ను స్వప్నిక కోసం వెతికాను, కానీ నువ్వు నా సొంత అక్క అని, మన ఫ్యామిలీ నీకోసం బాధపడుతుందని తెలీదు అని జ్యోతికను చూస్తూ చెమ్మగిల్లిన కళ్ళతో అంటాడు విజయ్. జ్యోతిక కన్నీళ్లతో తమ్ముడిని చూస్తుంది. విజయ్ నెమ్మదిగా ముందుకు వచ్చి ఆమెను ఆత్మీయంగా హత్తుకుంటాడు. లోకం దృష్టిలో అతను ఒక రూడ్ బిజినెస్ మ్యాన్ కావచ్చు, కానీ ఆ కౌగిల్లో తన అక్కపై ఉన్న అంతులేని అనురాగం కనిపిస్తుంది. ఆ స్పర్శలో నువ్వు నాకు దొరికావు, ఇక నిన్ను ఎవ్వరు ఏం చేయలేరు అన్న భరోసా కనిపిస్తుంది. తర్వాత అతను హేమంత్ వైపు తిరిగి షేకండ్ ఇస్తాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి తోడు దొరుకుతుందని విన్నాను, నిన్ను చూస్తుంటే అది నిజమనిపిస్తుంది బావా అని అంటాడు. బావా అన్న పిలుపు విజయ్ నోటి నుంచి రాగానే అక్కడున్న ముగ్గురు ఆశ్చర్యపోతారు. అప్పుడే జ్యోతిక కొడుకైన తన మేనల్లుడు బాబీని చూస్తాడు విజయ్. వాణ్ణి ఇంతకుముందు ఎన్నోసార్లు ఎత్తుకున్నాడు, కానీ ఇప్పుడు ఏదో చెప్పలేని ఫీలింగ్తో విజయ్ ముందుకు వంగి బాబీని పట్టుకుంటాడు. ఎప్పుడు సీరియస్గా ఉండే విజయ్ ముఖంలో ఒక అందమైన చిరునవ్వు మెరుస్తుంది. అచ్చు నా పోలికలతో ఉన్నాడు, వీడు మామూలోడు కాదు, విజయ్ మేనల్లుడు, ప్రపంచాన్ని ఏలే లక్షణాలు కనిపిస్తున్నాయి వీడిలో అని అంటాడు విజయ్. తన మేనల్లుడని తెలియడంతో విజయ్ మనసు లోపల ఉప్పొంగిపోతుంది. కానీ తన యాటిట్యూడ్ని కోల్పోకుండా బాబీని ఎత్తుకుని గాల్లోకి ఎగిరేసి పట్టుకుని ముద్దాడుతాడు. తన సొంత కుటుంబాన్ని, తన రక్తాన్ని కలుసుకోవడం వల్ల కలిగిన ఆ ఆనందం అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. హే విజయ్, నీ యాటిట్యూడు పక్కన పెట్టి కాస్త ఏడ్చినా పర్వాలేదు, నీ కళ్ళు నిజం చెప్పేస్తున్నాయి. మా జ్యోతికక్క మీ అక్కలా దొరికినందుకు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో అని విజయ్ని టీజ్ చేస్తుంది స్వప్నిక. విజయ్ ఒక్కసారిగా ఆమె వైపు సీరియస్ లుక్స్ ఇచ్చి, నా కళ్ళు ఏం చెప్పాలో నేనే డిసైడ్ చేస్తాను స్వప్ని, కానీ నువ్వు చెప్పింది నిజమే. ఈరోజు నా లైఫ్లో మోస్ట్ ప్రాఫిటబుల్ డే అంటూ జ్యోతికను మళ్ళీ ఆత్మీయంగా చూస్తాడు విజయ్. ఆగండి ఆగండి, ఈరోజు చాలా మంచి రోజు. ఇంతకు ముందే నేను పాయసం చేశాను, తీసుకొని వస్తాను ఉండండి అని జ్యోతిక వంట రూంలోకి వెళ్ళగా ఆమెను ఫాలో అవుతూ వెనకే హేమంత్, బాబీ వాళ్ళు వెళ్తారు. అమరేందర్ కళ్ళల్లో గతం తాలూకు అలజడి స్పష్టంగా కనిపిస్తుంది. సరిగ్గా అదే సమయానికి రమేష్ రవిచంద్ర తనతో పాటు కృష్ణమూర్తి, ఉమేష్లను తీసుకొని అక్కడికి వస్తారు. కారు దిగి గేటు దగ్గరే ఆగిపోతాడు రమేష్ రవిచంద్ర. తన కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ మనిషిని చూడగానే అతని గుండె ఒక్కసారిగా భారమవుతుంది. 25 ఏళ్ల క్రితం ఏ స్నేహితుడినైతే కోల్పోయానని కుమిలిపోయాడో అదే అమరేందర్ అక్కడ ప్రత్యక్షంగా అతని కళ్ళకి కనిపిస్తున్నాడు. రమేష్ రవిచంద్ర వణుకుతున్న స్వరంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అమర్ అని పిలుస్తాడు. ఆ పిలుపు వినగానే అమరేందర్ ఒక్కసారిగా తల తిప్పుతాడు. ఎదురుగా తన ప్రాణ స్నేహితుడు రమేష్ ఉంటాడు. ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి. ఆ క్షణం అక్కడ కాలం ఆగిపోతుంది. చుట్టూ ఉన్న కృష్ణమూర్తి, ఉమేష్ కూడా ఆ దృశ్యాన్ని చూసి నిశ్శబ్దంగా ఉండిపోతారు. రమేష్ నెమ్మదిగా అడుగులు వేస్తూ అమరేందర్ దగ్గరకు వస్తాడు. అమరేందర్ కూడా కుర్చీలో నుండి లేచి నిలబడతాడు. రమేష్ అతని భుజాలపై చేతులు వేసి ఒక్కసారి పరీక్షగా చూస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయావురా? 25 ఏళ్ళు ఒక్కసారి కూడా నీ స్నేహితుడు నీకు గుర్తు రాలేదా? నువ్వు లేని ఈ జీవితం నాకు ఎంత భారమైందో నీకు తెలుసా అసలు అని కన్నీళ్లతో బాధగా అడుగుతాడు రమేష్ రవిచంద్ర. అమరేందర్ కళ్ళల్లో కన్నీళ్లు ధారలుగా కారుతుంటాయి. అతను మాట్లాడడానికి ప్రయత్నించాడు, కానీ గొంతులో ఏదో అడ్డుపడినట్టయి మాట బయటకు రాలేదు. రమేష్ అతన్ని ఆవేశంగా తన గుండెలకు హత్తుకుంటాడు. ఇద్దరి మధ్య ఉన్న ఆ మౌనం, ఆ కన్నీళ్లు 25 ఏళ్ల విరహానికి సాక్ష్యాలుగా నిలిచాయి. నన్ను క్షమించు రమేష్, నేను రావాలనుకున్నాను, కానీ పరిస్థితులు నిన్ను కూడా ఈ ప్రమాదంలోకి నెట్టకూడదని దూరంగా ఉండిపోయాను అని అంటాడు కన్నీళ్లతో అమరేందర్. అతన్ని దూరం జరిపి కన్నీళ్లు తుడుస్తూ, మన స్నేహం కంటే ఏ ప్రమాదము నాకు గొప్పది కాదురా. చూడు, మన పిల్లలు వీజే, స్వప్నిక మనల్ని కలిపారు. మనం విడిపోయిన చోటే మన వారసులు మళ్ళీ మన బంధాన్ని తిరిగి కలిపారు అని చిన్నగా నవ్వుతూ అంటాడు రమేష్. పక్కనే నిలబడి ఉన్న కృష్ణమూర్తి ఇంకా ఉమేష్ కూడా చాలా ఎమోషనల్ అవుతారు. కృష్ణమూర్తి ముందుకు వచ్చి అమరేందర్ చేతులు పట్టుకుంటాడు.
అమర్, నీ కోసం మేమంతా ఎంతో ఎదురు చూసామో నీకు తెలీదు. ఈ రోజుతో మన కష్టాలన్నీ తీరిపోయాయి అని సంతోషంగా అంటారు. విజయ్ ఇంకా స్వప్నిక దూరంగా నిలబడి ఈ అపురూప దృశ్యాన్ని చూసి గర్వంగా ఫీల్ అవుతారు. స్వప్నిక కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. విజయ్ ఆమె భుజంపై చేయి వేసి ఓదార్చుతాడు. చూసావా స్వప్ని, పెద్దల మధ్య ఉన్న ఈ ప్రేమ ముందు ఏ శత్రువు నిలవలేడు. మనల్ని ఇన్నాళ్ళు భయపెట్టిన ఆ మిస్అండర్స్టాండింగ్ అమ్మ అత్తయ్యల మధ్య కూడా ఈ రోజుతో కనుమరుగైపోతుంది చూడు అని ఒక విధమైన నమ్మకంతో స్థిరంగా అంటాడు విజయ్. 25 ఏళ్ల విరహం, ఎన్నో ఏళ్ల కన్నీళ్లు, వాటన్నిటినీ తుడిచేస్తూ ఆ గెస్ట్ హౌస్ ఆవరణలో ఒక అద్భుతమైన కుటుంబ సమ్మేళనం ఆవిష్కృతమైంది. కేవలం అమరేందర్ మాత్రమే కాదు, ఆనాడు అతనితో పాటు అదృశ్యమైన రమేష్ కూతురు జ్యోతిక ప్రాణాలతో తిరిగి రావడం ఆ కుటుంబానికి ఊహించని వరం. ఇంతలో వంట రూంలోంచి తను చేసిన పాయసాన్ని బౌల్స్లో వేసుకుని అక్కడికి తీసుకొస్తుంది జ్యోతిక. నిండు ముత్తైదువలా ఉన్న ఆమెను చూడగానే రమేష్ రవిచంద్ర గుండె ఒక్క క్షణం ఆగిపోతుంది. 25 ఏళ్ల క్రితం ఒక చిన్ని పాపల తన చేయి పట్టుకుని తిరిగిన తన కూతురు జ్యోతిక ఇప్పుడు ఒక పరిపూర్ణమైన స్త్రీగా తన భర్త కొడుకుతో తన కళ్ళ ముందు నిలబడి ఉంది. జ్యోతి, నా తల్లి, నువ్వేనా అని నోటమాట రాక వణుకుతున్న గొంతుతో చేతులు చాపి దగ్గరికి పిలుస్తాడు రమేష్ రవిచంద్ర. జ్యోతిక తండ్రిని చూడగానే పరుగున వచ్చి అతన్ని పట్టుకుంటుంది. రమేష్ ఆమెను తన గుండెలకు హత్తుకుని చిన్న పిల్లాడిలా ఏడుచేస్తాడు. నాన్న, మిమ్మల్ని వదిలి ఇన్నాళ్ళు ఎక్కడో దూరంగా ఉండిపోయాము. మిమ్మల్ని మళ్ళీ చూస్తామని మేము అస్సలు అనుకోలేదు నాన్న అని ఏడుస్తూ అంటుంది. అక్కడే ఉన్న కృష్ణమూర్తి కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతాయి. తన మనవరాల్ని చూడగానే ఆయన వయసు మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టనిపిస్తుంది. జ్యోతిక ఆయన దగ్గరకు వెళ్ళి కాళ్లకు నమస్కరిస్తుంది. ఆయన ఆమె తల నిమిరి, దీర్ఘ సుమంగళి భవతల్లి, నా మనవరాలు మళ్ళీ తిరిగి వచ్చింది. ఈ కళ్ళతో నిన్ను చూశాను తల్లి, ఇక చాలు అని ఎమోషన్ అవుతారు. బాబాయ్ ఉమేష్ కూడా తన అన్న కూతుర్ని చూసి ఆనందంతో కంటతడి పెట్టుకుంటాడు. ఒరే రమేష్, మామయ్య ఉమేష్, ఇతను జ్యోతిక భర్త హేమంత్ అని హేమంత్ని చూపిస్తాడు అమరేందర్. రమేష్ ముందుకు వచ్చి అమరేందర్ని మళ్ళీ గాఢంగా హత్తుకుంటాడు. ఒరే అమర్, చనిపోయిందనుకున్న నా కూతుర్ని మాకు మళ్ళీ ప్రాణాలతో తిరిగి ఇవ్వడమే కాదు, పెళ్లి చేశావు. నీకు మేము జీవితాంతం రుణపడి ఉంటాంరా అని ప్రేమగా అంటాడు రమేష్ రవిచంద్ర.
అంతలోనే హేమంత్ పక్కన నిలబడి అమాయకంగా చూస్తున్న బాబీని పిలిచి, ఇదిగో నీ మనవడు బాబీ అని అంటాడు అమరేందర్. వాణ్ణి చూడగానే రమేష్ రవిచంద్ర ముఖంలో ఒక 1000 వోల్ట్ల వెలుగు వస్తుంది. తన మనవడిని ఎత్తుకొని ముద్దాడుతాడు రమేష్. కృష్ణమూర్తి గారు ఆ బాబు బుగ్గలను నిమిరి, నాకు ముని మనవడు, చాలా సంతోషంగా ఉంది అమర్ అని మురిసిపోతారు. ఒరే రమేష్, నాదేం లేదురా, ఇదంతా మన విజే వల్లే సాధ్యమైంది. కొన్ని కారణాల వల్ల నేను, స్వప్నిక, జ్యోతిక వాళ్ళం అందరం చెల్లా చెదరైపోయాం. స్వప్నిక గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ మా వరకు వచ్చి మనల్ని అందరినీ కలపడానికి చాలా కష్టపడ్డాడు మన విజే అని విజే భుజం చుట్టూ చేయి వేసి గర్వంగా చెబుతాడు అమరేందర్. ఇదంతా బాగానే ఉంది, కానీ మన ముందు ఒక పెద్ద సమస్య ఉంది. అసలైన ఇద్దరు, అదే రవళి ఇంకా మల్లికలు ఈ సిచ్యువేషన్ని ఎలా తీసుకుంటారో ఏంటో అని టెన్షన్గా అంటాడు రమేష్ రవిచంద్ర. ఒరే రమేష్, వాళ్ళిద్దరూ కాదు, ముందు దీనంతటికీ కారణమైన వాడు ఎలాంటి స్కెచ్ వేస్తాడో ఏంటో అని టెన్షన్గా అంటాడు అమరేందర్. దీనంతటికీ కారణం డానియలా, నాగిరెడ్డ, పరశురామ ఎవరై ఉంటారు? మీరు కూడా గెస్ చేసి కామెంట్ పెట్టండి. ఈ పార్ట్ మీ హృదయాన్ని తాకితే లైక్ చేసి ఒక హైప్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నిన్నే ప్రేమిస్తా తర్వాతి పార్ట్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త పార్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.